నమస్తే, నేను Sahasra. Welcome back to our channel. Andhra Pradesh రాష్ట్రంలో గత ఐదేళ్లుగా వైసీపీ అధికారంలో ఉండగా ఆ పార్టీ నేతలు ఇష్టానుసారంగా వ్యవహరించారనే విమర్శలున్నాయి. వాస్తవంగా రాష్ట్రంలోని ప్రతిపక్ష పార్టీల నేతలతో పాటు మహిళా నేతలను కూడా వైసీపీ సోషల్ మీడియా టార్గెట్ చేస్తూ పోస్టులు పెట్టేది. కొందరు నేతలను వ్యక్తిగతంగానూ టార్గెట్ చేస్తూ వ్యవహరించారు. అలా వ్యవహరించిన వారిపై ప్రతిపక్షంలో ఉన్న టీడీపీ నేతలు పోలీసులకు ఫిర్యాదు చేసినప్పటికీ వారిపై ఫిర్యాదులను స్వీకరించలేదు, కేసులు నమోదు కాలేదు. కానీ ఇప్పుడు ప్రభుత్వం మారింది. దీంతో సీన్ రివర్స్ అయింది. గతంలో టీడీపీ లీడర్లను, మహిళా నేతలపై అభ్యంతరకర పోస్టులను సోషల్ మీడియాలో ప్రచారం చేసిన వారిపైన చర్యలకు టీడీపీ కూటమి సర్కారు చర్యలు ప్రారంభించింది. ప్రభుత్వం మారిన నేపథ్యంలో గతంలో సోషల్ మీడియాలో టీడీపీ నేతలపై విష ప్రచారం చేసిన వారిపై పోలీసులు చర్యలు తీసుకోవడం ప్రారంభించారు. మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి సతీమణి YS Bharathi Reddy అండతో గత ఐదేళ్లుగా సోషల్ మీడియాలో చెలరేగిపోయిన ఆమె వ్యక్తిగత సహాయకుడు వర్ర రవీందర్ రెడ్డిని పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. టీడీపీ, జనసేన అధినేతలు, మహిళా నాయకులతో పాటు జగన్తో విభేదించిన పాపానికి ఆయన చెల్లెళ్ళు షర్మిలారెడ్డి, వివేకానందరెడ్డి కుమార్తె సునీతలపైన ఇతడు దారుణమైన వ్యాఖ్యలు చేస్తూ సోషల్ మీడియాలో పోస్టులు పెట్టాడు. సభ్యత ఉన్నవారెవరూ చదవడానికి వీల్లేని భాషలో అతడి పోస్టులు ఉండేవి. షర్మిలపై చండాలపు పోస్టులు పెట్టిన రవీంద్రారెడ్డిని పులివెందులలో వైఎస్ఆర్ అభిమానులు తన్నేందుకు సిద్ధమయ్యారు కూడా. దాంతో భయపడిన అతను అబ్బే అదంతా మాఫింగ్ అంటూ పులివెందుల పోలీసులకు ఫిర్యాదు చేసి డ్రామాకు తెరతీశారు. అతడి నీచ భాషను సహించలేక వివేక కుమార్తె సునీత హైదరాబాద్ సైబర్ క్రైమ్లో ఫిర్యాదు చేశారు. చాలా వరకు మహిళా నేతలనే రవీంద్రారెడ్డి టార్గెట్ చేశారు. టీడీపీ మహిళా విభాగం అధ్యక్షురాలు, ప్రస్తుత హోంమంత్రి అయిన Vangalapudi Anitha, T D P social media activist Undavalli అనుషపై కూడా అనుచిత వ్యాఖ్యలతో హల్చల్ చేశాడు రవీంద్రారెడ్డి. తాను జగనన్న సేవకుడినని చెప్పుకునే రవీంద్రారెడ్డి గత రెండేళ్లలో లెక్కలేనన్ని అసభ్య పోస్టులు పెట్టాడు. చంద్రబాబు, Pawan Kalyan, వారి కుటుంబ సభ్యులు, టీడీపీలోని మహిళా నేతలను దారుణంగా ట్రోల్ చేశాడు. ఆసుపత్రిలో అపస్మారక స్థితిలో పడి ఉన్న ఒక జనసేన బీసీ నాయకురాలుపై నీచమైన వ్యాఖ్యలు చేశాడు. వీటిపై పోలీసులకు ఫిర్యాదు చేసినా లాభం లేకుండా పోయింది. పోలీసులు బాధితులు ఇచ్చిన ఫిర్యాదులను బుట్ట దాఖలు చేశారు. అనితకు అక్రమ సంబంధాలున్నాయని, ఇతర తెలుగు మహిళలు వ్యభిచారాలంటూ రవీంద్రారెడ్డి పోస్టులు పెట్టారు. భరించలేని అనిత అప్పట్లో సీరియస్గా వార్నింగ్ కూడా ఇచ్చారు. రవీంద్రారెడ్డి, ఇప్పుడు నువ్వు పులివెందులలో దాక్కోవచ్చు, కానీ టైం ఎప్పుడు ఒకేలా ఉండదు, రేపంటూ ఒకటి ఉంటుంది, నీ పాపాలకు వడ్డీ మీద వడ్డీ చెల్లిస్తామని ప్రస్తుత హోంమంత్రి వంగలపూడి అనిత హెచ్చరించారు. అనిత హోంమంత్రి అయిన వెంటనే విలేకరుల సమావేశంలో రవీంద్రారెడ్డిపై విరుచుకుపడ్డ విషయం అందరికీ తెలిసింది. హోంమంత్రి ఆదేశాల నేపథ్యంలో శుక్రవారం నాడు పులివెందుల కదిరి మధ్యలో అతన్ని పోలీసులు అదుపులోకి తీసుకున్నట్లు తెలుస్తుంది. ఈ విషయాన్ని కూడా వైసీపీ సోషల్ మీడియాలో ప్రచారం చేస్తున్నారు. ఇక రవీంద్రారెడ్డికి చుక్కలేనంటూ ట్రోల్ కూడా చేస్తున్నారు. మరి మున్ముందు ఇంకా ఏం జరుగుతుందో వేచి చూడాలి. ఇంతకీ దీని మీద మీ అభిప్రాయం కూడా కింద కామెంట్ చేయండి. Thank you.